ప్రభు అయినటువంటి నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, రక్షకుడా, నీతిమంతుడా, జాలి దయ కనికరం కలిగిన ప్రియమైన యేసయ్య, నీ పాదాలకు స్తోత్రం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలు తండ్రి. మధ్యాహ్న కాల సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని తండ్రి, నీ రెక్కల కిందికి చేర్చుకుంటున్నందుకు కృతజ్ఞత స్తోత్రం. రాజా, నీ మహిమ మేఘము ఛానల్ పై నుంచి ప్రభా ఏసునామంలో ప్రభా ఆశీర్వదించండి. సబ్స్క్రైబర్ల కుటుంబాలను ఏసునామంలో నేను ఆశీర్వదిస్తున్నాను.
దేవా, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ప్రజలను యేసు నామమున దర్శించండి, యేసు నామమును విడిపించండి తండ్రి, నీకు స్తోత్రం. అయా తండ్రి, నీకు స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. నీ రాజ్య వ్యాప్తి కొరకు ప్రభా, నీ నామానికి మహిమ ప్రభా, యేసు నామమున ప్రభా నా తండ్రి, నీ రాజ్య విస్తరణ కొరకు ప్రభా, ఒక్కొక్కరు ఒక్కొక్క పనిగా తండ్రి నీకు స్తోత్రం ముందుకు సాగుటకు ప్రభా ఛానల్ను బలపరచండి. దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ కొరకు నిలబడుటకు ప్రభా ఆత్మశక్తి ఆత్మబలం మాకు అనుగ్రహించండి. నీ సన్నిధి బలముగా మా మధ్యలో సంచరించునుగాక. నీ ఆత్మ వదలు బలముగా మా పైన ప్రభా ప్రకాశించునుగాక, మాలో వసించునుగాక తండ్రి నీకు స్తోత్రం. తండ్రి, నన్ను, నా పరిచర్య, నా బిడ్డల్ని, నా భర్తను ప్రభా నీ నామమున ప్రభ మరుగుపరుచుకొని రక్తంలో ముద్రించి, ఆటంకం బంధించి ఏసు రక్తంలో ముద్రించి ప్రభా నీకు వందనాలు. నీవే నాయకుడుగా ఉండమని అడుగుచున్నా. నాయకుడుగా ఉండండి, నాయకత్వం వహించండి తండ్రి నీకు స్తోత్రం. నీవు నాయకత్వం వహించి నీవు కార్యము చేస్తే నా తండ్రి నీ ప్రజలకు దీవెన. తండ్రి నీకు స్తోత్రం. నీవే సహాయము చేయండి. నేను ఆహ్వానిస్తున్నాం, స్వాగతం పలుకుతున్నాం పరిశుద్ధాత్ముడా. అయా నీ ఘన స్వాగతం, సుస్వాగతం తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యాలు చేయువాడా నీ నామానికి మహిమ, అద్భుతములు చేయువాడా నీ నామానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉన్నతుడా నీకు స్తోత్రం, ఉత్తముడా నీకు స్తోత్రం, గొప్ప దేవా నీకు వందనాలు. సహాయము చేయమని అడుగుతూ అడిగిన సమస్త బిడ్డలకు మాకు దయచేయమని యేసు నామమున పొందుకున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord అందరికీ. భరత్ గారు నానా ప్రైజ్ the lord బేటా, బాగున్నారా? అన్వేషణ ప్రైజ్ the lord అమ్మా, పాప బాగుందమ్మా. లత ప్రైజ్ the lord రా, బాగున్నారా పాప? ఓకే ఓకే. సుగుణ గారు ప్రైజ్ the lord అండి, గాడ్ బ్లెస్ you. ఉన్నారా లైవ్లో? ఉండండి. సుస్మిత గారు ప్రైజ్ the lord అమ్మా, బాగున్నారా? మీ దగ్గర వర్షాలు ఎలా ఉన్నాయి? మా దగ్గర వర్షాలు నన్ను చూస్తే అర్థమైపోతుంది అందరికీ. చెప్పండి, ఏం సాంగ్ వాడుకుందాం? లత ఓకే అమ్మా, ఓకే ఓకే. పాప పాట చెప్పరా? మీ పిల్లల గురించి చూసి అక్కడ నాకు కూడా పాప అని వస్తున్నది. స్టేటస్ పెట్టలేను నేను ఇప్పుడు దాకా.
ఇదో గోల. ప్రభువా, పరిశుద్ధుడా, పావనుడా, ఇంత బాధ. తీసేస్తే వెళ్తుంది, తీసేస్తే.